ఫ్రెండ్స్, ఇంకా 10 మంది సబ్స్క్రైబ్ చేస్తే 8100కు చేరుకుంటాము.
Mellachervu gitthalu, Mellachervu gitthalu.
HSR bull channel. మరి అవునయ్యా, నేను గ్రూపులో వచ్చింది చదువుతున్నానయ్యా. అంతే కదా బాజిరెడ్డి, నేను వాట్సాప్ చూస్తున్నాను, లైవ్ ఎవరు ఏమని అంటే అది కనిపించింది చూడంగానే చెప్పాను. దాంట్లో తప్పే ఉంది.
శ్రీను రెడీ అయ్యారు, మీరు ఎదురుగా తప్పుకోండి.
రెడీ అయిందండి. లేగు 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 లేగు. పాదాలు కూడా నొప్పులు వచ్చేసినాయి. ఏయ్ మర్చిపోయి ఆగు, గోపాలం తాతకు ఫోన్ చేస్తా, రేపు వస్తున్నాడా లేదా?
గోపాలం నేను అవసరం ఉందా పెరగడం? నేను అవసరం
లాగిన్ చేసుకున్నాను మాట్లాడండి.
వెనకమాల ఆగాలి. పిక్కిలి తేజస్వి మురళి గారు పిన్నెల్లి, కూనాల రామకోటయ్య అండ్ సన్స్ పిడుగురాళ్ళ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
250 అడుగుల దూరాన్ని 38 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
హాయ్ అండి మల్లికార్జున గారు, హాయ్ బ్రదర్.
ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నవి.
నేనే కొట్టిన పోయినా యూట్యూబ్. రేపు వస్తున్నావా కారంపొడి?
ఇక్కడ తేజస్వి మురళి గారు పిన్నెల్లి, మాచవరం మండలం, పల్నాడు జిల్లా, కూనాల వెంకటరామ్, కూనాల రామకోటయ్య అండ్ సన్స్ పిడుగురాళ్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
Thank you అండి శ్రీనివాసరావు బొల్లా గారు.
రావాలి రావాలి.
దానికి ఏదైనా చూడకూడదు.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతూ ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నది. సిద్ధయ్య అక్కడ శుభ్రం చేయాలి. సిద్ధయ్య కోర్టులో లైన్ పోయి అది మళ్ళీ తీసేసి 13వ జత వారు బయలుదేరి రావాలి. 14వ జత వారు రెడీగా ఉండాలి.
చాలా నొప్పులు వచ్చేసింది. వేడి నీళ్ళు పోసుకోకపోతే పని అవ్వదు పని.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 53 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి.
పవర్ బ్యాంక్ ఇంకా పెద్దవి ఉంటాయా? 50,000 అది కొనకరా ఒకటి, రేపు వస్తుంది హైదరాబాద్ నుంచి. అదొకటి కొనకరా గురు, నేను పైసలు పడదు కానీ.
ఆన్లైన్లో పెడితే కొట్టుకో.
కంపెనీ
13వ జత వారు బయలుదేరి రావాలి.
కంపెనీది
ఎంఐదే కరమంటవా?
ఎంత ఉందో చూడు ఒకసారి చెప్పు.
వెంకయ్య గారు హాయ్.
ఎంత ఉంది చూడు.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 57 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పిక్కిలి తేజస్వి మురళి గారు, పిన్నెల్లి, మాచవరం మండలం, పల్నాడు జిల్లా. కూనాల వెంకటరావు, కూనాల రామకోటయ్య అండ్ సన్స్ పిడుగురాళ్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కారంపూడి అండి ఇప్పుడు 30,000 ఉంది ఎంఐలో.
ఇంకా పెద్దది లేదా?
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 57 సెకండ్లో
అమరాన్లో ఉంది.
ఎంత ఉంది?
పూర్తి చేయడం జరిగింది.
అమరాన్లోనా?
ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
రేటు
నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఎక్కడ
సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళితే తోలిన రికార్డు నుంచి కొలతను తగ్గింపబడుతుంది.
4000 ఉందా? 3000 తీసుకోవచ్చు.
3,800 ఉంది.
3000 కొద్దిగా తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
అయ్యా ఇదే కారంపూడి అండి. కారంపూడి గ్రామం, కారంపూడి మండలం, పల్నాడు జిల్లా. పిడుగురాళ్ళ నుంచి 18 కిలోమీటర్లు.
దాచిపల్లి నుంచి 20 కిలోమీటర్లు. దాచిపల్లి నుంచి 20 కిలోమీటర్లు
దాచేపల్లి నుంచి 20. అదేంటి అటు రోడ్డు ఉందండి?
అంటే
పిడుగురాళ్ళ వచ్చి రావాలి కదా దాచేపల్లి నుంచి.
ఏ ఇటు వచ్చి దాచిపల్లి నుంచి
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 8 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా జతతో సమానంగా ఉన్నది.
ఉందిరా అది ఢిల్లీ ఫోన్ ఇది 8,000. డూప్లికేట్ అరే అడిగితే ఏంటి?
ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 5 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్ల ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 18 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏ బాబు, ఇక్కడ లైట్ చూడు. ఏయ్, నీకే చెప్పేది, నాకు లైట్ అవసరం. కల్పను. తొమ్మిదవ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 28 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 32 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 13వ జత వారు రావాలి. 10 నిమిషములు ఉన్నది. 10 నిమిషములు ఉన్నది.
సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి కొలతం తగ్గించబడుతుంది, ఎంత వెళ్ళినా సరే. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 26 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్ల ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 28 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పిక్కిలి తేజస్వి మురళి గారు, పిన్నెల్లి, మాచవరం మండలం, పల్నాడు జిల్లా. కోనాల రామకోట అండ్ సన్స్ పిడుగురాళ్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 13వ జత వారు రావాలి. KVR Naidu and brothers, Masavaram, Masavaram మండలం, పల్నాడు జిల్లా వారు రావాలి మీ జత.
తెనాలి పందెం ఎప్పుడు? లాస్ట్ ఇయర్ ఎప్పుడు జరిగింది?
ఇవన్నీ అయిపోయినాయి అనుకుంటా.
జనవరిలోనా ఫిబ్రవరిలోనా?
అసలు జనం పోటీలు ఏం జరిగింది? మార్చిలో అనుకుంటా.
మార్చా?
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 32 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
హాయ్ చరణ్. చరణ్
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 33 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బాబా కర్రలో బాగా లైటింగ్ పోతుంది. ఆ కర్రలకు లైటింగ్ కట్టారు, మీరు ఆ కర్రలో పోద్దు, కర్రల బయట పట్టుకుని వద్దు. కనెక్షన్ దెబ్బతింటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 52 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్ల ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 42 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 58 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 33 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పిక్కిలి తేజస్వి మురళి గారు, పిన్నెల్లి, మాచవరం మండలం, పల్నాడు జిల్లా. కూనాల రామకోటయ్య అండ్ సన్స్ పిడుగురాళ్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 5 నిమిషములు ఉన్నది. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 11 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 39 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పిక్కిలి తేజస్వి మురళి గారు, పిన్నెల్లి, మాచవరం మండలం, పల్నాడు జిల్లా. 4 నిమిషములు ఉన్నది.
ఎన్ని నిమిషాలు ఉంది? ఒక నిమిషమా?
4 నిమిషాలు.
ఇంకా 4 నిమిషాలు ఉందా? నాకు నడువులు పని చేయట్లేదు, లైవ్ ఆపేస్తున్నా నేను. సరే అయితే నేను వెళ్తున్నా. ఇంకా దీన్ని ఛార్జింగ్ పెట్టుకొస్తావా?
అది కొత్తలే
వస్తావా? ఏమి
కొత్తలే.
నేను వెళ్ళిపోతా, నా వల్ల కాదు.
15 రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 33 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 3 నిమిషముల ఉన్నది.
వస్తున్నా.
పవర్ బ్యాంక్ ఇచ్చి పోనా అది.
నేను ఇస్తాను, నాది ఇస్తాను.
ఆహా, ఆడి కొత్తలే, నేను తీసుకుంటా. నాది లో ఛార్జింగ్ పెట్టుకుంటా.
పిక్కిలి తేజస్వి మురళి గారు పిన్నెల్లి,
ఎందుకు వెళ్ళదే మధ్యలో నీకు
కూనాల రామకోటయ్య అండ్ సన్స్ పిడుగురాళ్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
గురు? సెకండ్ ఫోన్లో నాకు విజేతల వరకు వీడియో తీసివా?
2 నిమిషముల ఉన్నది.
విజేతల వరకు తీసివా సెకండ్ ఫోన్లో?
16వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 59 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
12 కదా, 13, 14 కదా. సరే అప్పుడు వస్తా, బండి దొరికితే బండి వేసుకొని వస్తా.
అటు చివరకు వెళ్లి మరలా తిరిగి 39 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతారు. హలో, ఒక్క నిమిషము ఉన్నది.
17వ రౌండ్ 4250 అడుగుల దూరాన్ని 19 నిమిషముల 13 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తిరిగి రౌండ్లో 39 అడుగుల దూరాన్ని లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు. 30 సెకండ్లు ఉన్నది. సమయము పూర్తయినది.
ఫస్ట్ ఒక రౌండ్ రెండు రౌండ్లు అయితే సమపరిమాణం నాలుగు కాలం లేస్తుంది.
పిక్కిలి తేజస్వి మురళి గారు, పిన్నెల్లి, మాచవరం మండలం, పల్నాడు జిల్లా, కూనాల రామకోటయ్య అండ్ సన్స్ పిడుగురాళ్ల వారి జత లాగిన దూరము 4304 అడుగుల 1 అంగుళం. 4304 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి.